బాబా బాబాసాబ్ అంబేద్కర్ గారు కొలంబియా యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు బైబిల్ స్టడీస్ అటెండ్ అయ్యేవారు రూత్ పుస్తకానికి ఆయన వ్యాఖ్యానం రాశారు ఐ వాజ్ ఎ ప్రాక్టీసింగ్ క్రిస్టియన్ ప్రాక్టీసింగ్ క్రిస్టియన్ అండి బాబు ఆయన ఒకరోజు మూడు లక్షల మందితో కలిసి నేను బాబు తీసుకుంటాను అని చెప్పి ముందుకు వచ్చాడు ముందుకు వచ్చి ఫోన్ మన మెథడిస్ట్ సంఘంలో ఉన్నటువంటి బిషప్ గారికి చెప్తే బిషప్ గారు దానికి దానికి కావలసినటువంటి పనులన్నీ వసతులన్నీ ఏర్పాటు చేసుకునే క్రమంలో నెహ్రూ గారు ఫోన్ చేశారు నెహ్రూ గారు ఫోన్ చేసి ఏంటండి మీరు ఇలా చేస్తున్నారంట ఇలా చేస్తే మీకు ఈ పొలిటికల్ అపోజిషన్ ఎక్కువైపోద్ది అని చెప్పాడు చెప్పైతే మనోళ్ళు మాకొద్దండి మీరు మీరు పొలిటికల్ కన్వర్షన్ అంట మాకొద్దు అని చెప్పి నెహ్రూ గారి ఒత్తిడికి లొంగారు ఒక పక్క ఇంకొక ఆయన ఏమో గోసి కట్టుకుని నిరాహార వెళ్ళాడు ఏమని నువ్వు వెళ్తే ఏ మతానికైనా వెళ్ళు కానీ క్రైస్తవానికి వెళ్ళొద్దని ఆయన నువ్వు నాకేంటి